హలో గాయ్స్, నేను లాస్ట్ టైం అయితే లోటస్ సీడ్స్ని అయితే రఫ్ చేసి వేస్తున్నాను అని చెప్పేసేసి ఒక వ్లాగ్ అయితే చేశాను కదా. ఆ తర్వాత నాకు వీడియో పోస్ట్ చేయడానికి కుదరలేదు. మనకి లోటస్ అయితే మనం ఇలా రఫ్ చేసి వేస్తే మనకి ఒక త్రీ టు ఫోర్ డేస్లో అయితే మనకి ఇలాగా మొలకలు అయితే వచ్చేస్తాయండి. ఎక్కువ రోజులు టైం అయితే పట్టదు. మూడు నుంచి నాలుగు రోజుల్లోనే మనకి మొలకలు వస్తాయి. నేనైతే ఇన్ని సీడ్స్ని అయితే రఫ్ చేసి వేశాను కదా. సో ఇన్నిట్లో నాకైతే ఒక టూ are three వచ్చాయి అంతే, ఎక్కువ రాలేదు. సో వీటిని మళ్ళీ రఫ్ చేసి వేసుకోవచ్చు అని మా మమ్మీ అయితే చెప్పారు. నాకైతే ఐడియా లేదు. నేను మళ్ళీ అయితే వీటిని రఫ్ చేసి వేస్తాము. ఫస్ట్ అయితే ఈ మొలకలు వచ్చినాయి మీకు చూపిద్దాము అని చెప్పేసేసి అయితే వేశాను. లోటస్ సీడ్స్ ద్వారా వేస్తే కూడా మనకి ఇలా మొలకలు అయితే వస్తాయి. అవి అబద్ధం ఏం కాదు, అందరికీ రావు. అండ్ అలాగే అన్ని సీడ్స్ రావు, కొన్ని కొన్ని సీడ్సే వస్తాయి. మనం చూసి రఫ్ చేసి అయితే వేయాలి ఇది. మళ్ళీ ఈ లోటస్ ఇంకొంచెం పెద్దవైన తర్వాత నేను ఇంకొక వ్లాగ్ అయితే చేసి అయితే చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. Bye friends.